విలువైన సూచనలన్నీ పాటించి తప్పకుండా భవిష్యత్తు లోపల మన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా చట్ట స్థానిక సంస్థల నుంచి చట్టసభలకు వెళ్లే విధంగా అన్నిటికీ మూలం విద్య, విద్యతో పాటు రాజ్యాధికారంగా విలువైన సూచనలన్నీ పాటించి తప్పకుండా భవిష్యత్తు లోపల మన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా చట్ట స్థానిక సంస్థల నుంచి చట్టసభలకు వెళ్లే విధంగా అన్నిటికీ మూలం విద్య, విద్యతో పాటు రాజ్యాధికారంగా విద్య లేకపోవడం మాత్రమే. కాబట్టి అలాంటి విద్యను అభ్యసించి విద్యావంతులుగా, మేధావులుగా ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో ముందున్నప్పుడు మాత్రమే మన ముద్రా సమాజం బాగుపడడానికి, అభివృద్ధి చెందడానికి అన్ని రంగాల అవకాశం ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్ మన రిజర్వేషన్ కావాలి, మన చేపలకు మన హక్కులు కావాలి, సభ్యత్వాలు కావాలి, సొసైటీ లైసెన్సులు కావాలి, రిజర్వేషన్ దీని చేయకావాలి. ముద్రా విద్య చదువుకోవడానికి హైదరాబాద్ రాష్ట్ర నడిబొడ్డున రాష్ట్ర రాజధానిలో ఒక హాస్టల్ వసతి కావాలి. విశ్వవిద్యాలయం ఉన్నటువంటి ఉస్మానియా గడ్డ నుంచి ముద్రా విద్యార్థి సంఘంగా మనం గర్జించి ఏ ప్రభుత్వమైనా, ఏ పార్టీ అయినా, ఏ సంఘమైనా మనకు మన హక్కులు అనుకుంటే.
యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ముదిరాజు విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థి సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా ముదిరాజుల యొక్క డిమాండ్లను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, విద్యార్థులకి వివిధ జిల్లాల్లో ప్రతి జిల్లాకి ఒక హాస్టల్ భవనాన్ని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో మరియు ముదిరాజులకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మరియు హైదరాబాద్లో దేశ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాదులో ఒక హాస్టల్ భవనాన్ని ఏర్పాటు చేయాలి, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు షెల్టర్ కోసం షెల్టర్ ఉండాలన్న ఉద్దేశంతో వారందరూ కూడా కోరడం జరిగింది. ఇక్కడ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఈ ముద్యార్థు ఈ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి వేలాదిగా వచ్చినటువంటి ముదిరాజు విద్యార్థులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ బీసీ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బీసీ డి నుంచి ముదిరాజుల్ని బీసీఏలోకి మార్చాలని కోరడం జరిగింది. నెక్స్ట్ వారికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి పదివేల రూపాయల కోట్లతో పదివేల కోట్లతోటి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనేసి భావించడం జరిగింది.